నమస్తే, welcome to V S three six nine news.
హెల్త్ సూపర్వైజర్ ఆనందమ్మ పదవీ విరమణ. పాములపాడు మండలం పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డి ఆనందమ్మ హెల్త్ సూపర్వైజర్ వైద్యాధికారిణి డాక్టర్ ఎం గులాబ్ షా గారి అధ్యక్షతన పదవీ విరమణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యాధికారిణి డాక్టర్ ఎం గులాబ్ షా మాట్లాడుతూ డి ఆనందమ్మ మొట్టమొదటిసారిగా ఆరోగ్య కార్యకర్తగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో కోసిగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించారని, ఆ తర్వాత బ్రాహ్మణ కొట్కూర్ మరియు పాములపాడులో పనిచేస్తూ పదోన్నతిపై హెల్త్ సూపర్వైజర్గా నంది మండలం కడప జిల్లాకు వెళ్లారని, ఆ తర్వాత తిరిగి ప్రాథమిక కేంద్రం పాములపాడుకు బదిలీపై వచ్చారని, ఇక్కడ తొమ్మిది నెలలు పూర్తి చేసుకున్న తర్వాత పదవీ విరమణ పొందారని తెలిపారు.
పంపించి అన్ని సర్వీసులు బాగా చే చేపించినాను. దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. మంచి సర్వీస్ అందించినానని కూడా నేను ఎంతో సంతోషిస్తున్నాను. నన్ను నా గురించి అందరూ నా యొక్క చిన్న తమ్ముడైనటువంటి కమాల్ బాషా ఎంతో ప్ర నేను ఆ బాబుకి బాగా వర్క్ నేర్పించాను. చాలా నేర్చుకున్నాడు. ఏ పని చెప్పినా కానీ నేను వద్దక్క అంటాను అనుకుండా కూడా పాపం చాలా కష్టపడి నాకు నా నాతో పాటే రావాలి అంటానని చెప్పేసి అంటే కూడా వచ్చి బాబు బాగా వర్క్ నేర్చుకొని ఇప్పుడు అన్ని విధాలుగా బిడ్డ బాగా సహకరించాడు. వర్క్ నేర్చుకున్నాడు, బాగా చేసినాడు. మళ్ళీ వచ్చేసి ఇక్కడికి వచ్చి మెడికల్ ఆఫీసర్స్ అందరినీ నేను గౌరవించి నా నా యొక్క మెడికల్ ఆఫీసర్స్కి నేను ఇవ్వాల్సినటువంటి వినయ విధేయతలతోనే నేను వర్క్ చేసినాను. మరి ఇక్కడ నాకు ఒక పెద్ద మేడం లేని లోటు మాత్రం నాకు చాలా ఉంది. మేడం అని అంటే ఇంకా చాలా బాగుండేది. అయినా కానీ మా గులాబ్ షా మేడం కూడా బాగా నేను పదకొండు గంటల వరకు మెసేజ్లు చేస్తూ ఉంటే మేడం నాకు మెసేజ్లు పెట్టేది వర్క్ పరంగా. మేడం సిస్టర్ ఇది లేదు ఇది లేదు అంటున్నంటే వెంటనే స్పందించి రిపోర్ట్స్ మేడంకి అందగలిగి అందజేసినాను. చిరంజీవి సార్ కూడా మేము బస్సులో వస్తే కూడా సారు ఎంతో నేను సీనియర్ని, తల్లి లాంటి సమానము అంటానని సారు కూర్చోమ్మా అంటానని. మరియు ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క శ్రేయోభిలాషులు, మరి ఎమ్మెల్యేసీలు, సిస్టర్స్, ఆశాలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు నా ఇక్కడికి ఇంత సన్మానము మీరందరూ చేసినందుకు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సర్వీస్ పూర్తి చేసినాను. మరియు దానికొట్కూరులోన పదహైదు సంవత్సరాలు, ఇక్కడ ఒక ఏడు సంవత్సరాలు, నన్ కడప డిస్టిక్ నంది మండలంలోన ఆరు సంవత్సరాలు, మరి కోసిగిలో రెండు సంవత్సరాలు మొదటగా నేను అక్కడ జాయిన్ అయినాను. ఇక్కడ ఇక్కడికి మళ్ళీ సూపర్వైజర్గా ఏఎన్ఎంగా వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి మళ్ళీ కడపకి వెళ్ళి కడపలోన సూపర్వైజర్ పోస్టుగా చేసి ఇక్కడకు మళ్ళీ సూపర్వైజర్గానే ఇక్కడికి వచ్చినాను. ఇక్కడికి వచ్చి ఒక తొమ్మిది నెలలు మాత్రమే నేను ఇక్కడ చేసినాను. నాకు ముందే మీరందరూ తెలిసిన స్టాఫ్ కనుక అందరినీ మిమ్మల్ని అందరినీ పేరు పేరున గుర్తుపెట్టుకొని నేను సర్వీస్ మీ సార్ గారిని గౌరవించి మేము ఇక్కడికి వచ్చి నేను మంచి సర్వీస్ అందించినాను. రుద్రవరంలో కూడా సర్వీస్ బాగా అందించినాను ఏఎన్ఎంగా. మరి అక్కడున్న మా యొక్క ఆశా బా భర్త శ్రీనివాస్ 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 కదా, ఆ యొక్క అక్కడ ఆర్ఎంపీగా పనిచేశాడు. నా సేవలు శ్రీనివాస్ కూడా తెలుసు. అదేవిధంగా మీరు మంచి సర్వీసెస్ అందించి మేడంస్కు నా వల్లనే మీరు తోడ్పడి మంచి సర్వీస్ అందించి అందించాలని కోరుకుంటూ ఇక్కడ మరియు మీకు అందరికీ నేను ఒక చిన్న విందు ఏర్పాటు చేసినాను. అందరూ సమృద్ధిగా తినిపోవాలి, నన్ను ఆశీర్వదించాలి, నా బిడ్డలను నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తాను.